ఎన్నో సినిమాల్లో నటించినప్పటికీ అంతగా పెద్దగా గుర్తింపు రాలేదు అఖిల్ అక్కినేనికి. ఇక అఖిల్ ఫస్ట్ ఒక అమ్మాయిని engegment చేసుకోవడం జరిగింది. ఇక ఆ engegment పెళ్లి వరకు రాకముందే ఆగిపోవడం జరిగింది. అయితే హీరో నాగార్జున చిన్న కొడుకుగా ఇక మంచి గుర్తింపు అయితే అఖిల్కి ఉంది. అయితే రీసెంట్గానే chaithanya శోభిత వివాహానికి సిద్ధమవుతున్న విషయం తెలిసిందే. ఇక అఖిల్ ఒక సర్ప్రైజ్ అయితే షేర్ చేసుకున్నారు. ఇక అఖిల్ ఒక అమ్మాయితో దిగిన ఫొటోస్ని షేర్ చేస్తూ మేమిద్దరం ఎప్పటికీ ఫర్ ఎవర్ ఇలాగే ఉంటామని తన engegment ఫొటోస్ లాగా షేర్ చేయడం జరిగింది. ఇక వీరిద్దరు ఫొటోస్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. వీరిద్దరు ఫొటోస్ కింద చాలా కామెంట్స్ అయితే వినిపిస్తున్నాయి. చాలా సర్ప్రైజ్ ఇచ్చారు అని కంగ్రాచులేషన్స్ అయితే తెలియజేస్తున్నారు. ఇక chaithanya వివాహం అయిన వెంటనే అఖిల్ వివాహం చేస్తారని టాక్ వినిపిస్తుంది. ఇక అఖిల్ ఫస్ట్ engegment ఇక అఖిల్ ఫస్ట్ engegment అయిపోగానే సినిమాలపై ఫోకస్ పెడుతూ వచ్చేశారు. Thanks for watching.
మరి అఖిల్ అండ్ janani బ్యూటిఫుల్ ఫొటోస్ని ఈ వీడియోలో మీరు చూసేయండి. Thanks for watching.